తాళ్లరేవు మండలం పరిధిలోని సుంకరపాలెంలో 8 లక్షలు మండల పరిషత్ నిధులతో 4 రోడ్ల నిర్మాణానికి ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక సుంకరపాలెం చింతాకుల వారిపేట గ్రామంలో స్థానిక సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు, ఎంపీటీసీ గుత్తుల శ్రీను, 10వ క్లస్టర్ ఇన్ఛార్జి డాక్టర్ మోపూరి వెంకటేశ్వరరావు, స్థానిక నాయకులు చీకట్ల నాగేశ్వరరావు మరియు అశోక్ తదితరుల బృందంతో కలిసి ఎంపీపీ భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీని స్థానిక నాయకులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి జ్యోతి, ఉప సర్పంచ్ చింతాకుల శ్రీనివాస్, స్థానిక నాయకులు మొర్త గోపి, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎలా చూసాను? ఏం జరుగుతుంది?
మిగతా.
సూర్యబాబు. వేసుకో. సర్పంచ్ గారు వచ్చింది, సర్పంచ్ గారు.
సతీష్ గారు తీస్తున్నారు, బాగుంది. మన దానికన్నా బాగుంది సతీష్ గారి వేళ. అది కూడా ఎందుకో డల్ అయిపోయింది.
సెక్రటరీ గారు కోపం.
చేసిన స్తోత్రం. పొద్దుటే వెళ్తున్నాం కదా.
హనుమంతరావు గారు ఏమంటారు?
పూర్వం.
ఏమండి, కొబ్బరికాయ కొట్టడమే కాదు, కవర్ కూడా ఇవ్వాలి.
మీరేం వైస్ ప్రెసిడెంట్ గారు, మీరు కూడా.
మేడం గారు ఎలా ఉన్నారు?
సుంకరపాలెం సిక్కోటి వీధి పాలకేంద్రం దగ్గర రోడ్డు, చింతగలపేట 2 రోడ్లు, ఈ చాలా ఇంపార్టెంట్ రోడ్లు ఎంపీ గారిని అడగటం జరిగింది. అడగగానే మీకు ఎలా కావాలంటే అలాగే నేను సహకరిస్తాను, ఊరి కోసమే కదా అడుగుతున్నాను అనేసి వెంటనే నమోదు చేయడం జరిగింది. 8 లక్షల రూపాయలు ఎంపీపీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే గ్రామస్తులందరూ కూడా పిలవగానే వచ్చి రోడ్ల విషయంలో బాగానే సహకరించారు.
యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మరి ఎంపీపీ గారు గతంలో ఎప్పుడో కూడా మీకు మీ గ్రామానికి ఇంచుమించుగా వచ్చిన కాడికి 20% మీకే ముందు ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చారు. ఇచ్చిన ప్రకారంగా ఈరోజు మనకి ఇప్పుడు ప్రజెంట్ 8 లక్షలు ఇచ్చి ఉన్నారు. ఎంపీపీ గారు దానికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇంకా కొన్ని రోడ్లు బ్యాలెన్స్లు కూడా ఉన్నాయి, మరి అవి కూడా ఇచ్చిన ఈ లేని మట్టికి ఇవ్వాలని చెప్పేసి ఎంపీపీ గారిని కోరుకుంటూ, అలాగే మరి మా గ్రామంలో ఇప్పటికే పైప్ లైన్లు చాలా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇంకో వాటర్ ట్యాంక్ కూడా సక్రంగా జరుగుతుంది. మరి రేపు భవిష్యత్తులో ఇంకా కొన్ని రోడ్లు బ్యాలెన్స్లు ఉన్నాయి. ఆ బ్యాలెన్స్లకు మొన్ననే ఎమ్మెల్యే గారు, మన కూటమి నాయకులు వడ్డీ గారు, ఇంకా నాయకులందరూ కూడా వెళ్ళి మరి ఎమ్మెల్యే గారితో అడగడంతో అక్కడ 25 లక్షల రూపాయలు ఎమ్మెల్యే గారు ఇచ్చారు. అవి కూడా శంకుస్థాపన చేయాలి. ఆల్రెడీ అవి గేవల పనులు కూడా జరుగుతున్నాయి. అలాగే పైప్ లైన్లు కుళాయి ట్యాంక్ కూడా జరుగుతుంది. మరి ఇంత చక్కటి నిధులు ఇచ్చి మా గ్రామం వచ్చిన ఎంపీపీ గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you sir, thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా గ్రామం మీద ఉన్న అభిమానానికి ప్రత్యేకంగా గ్రామస్తుల తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరి తరఫున కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా సుదీర్ఘంగా ఉన్నటువంటి ఈ నీటి సమస్య, ఇక్కడ ఏదైతే సిమెంట్ రోడ్డు సుమారు 25 సంవత్సరాల క్రితం వేయబడిన రోడ్డు లో లేయింగ్ అవటం, ఈ చుట్టుపక్కల వాతావరణం, చుట్టుపక్కల ఉన్న నీరంతా కూడా ఇక్కడికి వచ్చి చేరి అనేక రకాలైన ఇబ్బందులు, దోమలతో కానీ నీటితో కానీ అంటువ్యాధులతో కానీ ఇబ్బంది పడే పరిస్థితుల్లో మా సుంకరపాలెం గ్రామానికి సుమారు 8 లక్షల రూపాయలు ఎంపీపీ నిధుల ద్వారా సుమారు నాలుగు రోడ్లు, ఒక 200 మీటర్ల సిమెంట్ రోడ్ల ద్వారా శాశ్వత రోడ్డు వసతి కల్పిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సుంకరపాలెం గ్రామానికి 25 లక్షల రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధుల రూపంలో సిమెంట్ రోడ్ల పనులు జరుగుతున్నాయి, పైప్ లైన్ల పనులు కూడా జరుగుతున్నాయి. అదే సర్పంచ్.
మరి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి మరి మా సోదరుడు మరి ఎంపీటీసీ గుత్తుల సీను మరి అడగ్గా ఇక్కడ 4 రోడ్లు కావాలని చెప్పి మరి ఎంపీపీ గారిని అడగగానే వారు ఒప్పుకొని మన గ్రామానికి మరి చెక్ పోస్ట్ వీధి, అలాగే పెదనవారిపేట అనుకున్న ఉన్నటువంటి వీధి, అలాగే చింతాకులవారిపేటలో 2 వీధులు, ఈ 4 వీధులకి 8 లక్షలు సెలక్షన్ చేసినటువంటి మరి గౌరవనీయులు శ్రీమతి శ్రీమతి
చేస్తాను ఒకసారి.
శ్రీమతి అండ్ శ్రీ రాయుడు సునీత గంగాధర్ గారికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి.
నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మా కూటమి ప్రభుత్వ నాయకులందరికీ, మా మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేక నమస్కారం తెలియజేస్తున్నాను. బాబు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే బాబు అని మరొకసారి నిరూపించుకున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. రానుండగానే వెను వెంటనే కూడా ప్రజల్లో కూడా అనూహ్యమైన మార్పులు, రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, ప్రతిదీ కూడా ఎన్ఆర్జీఎస్ నిధుల నుంచి కూడా ప్రజలకు ఎన్నో సమస్యలు తీర్చగల ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక్క మన టీడీపీ ప్రభుత్వం నేను గర్వంగా తెలియజేస్తున్నాను. మార్నింగ్ జార్జిపేటలో మన ఎంపీటీసీ మందపల్లి నాగమ్మ గారికి డ్రైనేజ్ సమస్య తీర్చడం జరుగుతుంది. 6 లక్షల మండల పరిషత్ నిధుల నుంచి 6 లక్షలు పెట్టడం జరిగింది. అదేవిధంగా సుంకరపాలెంలో మన ఎంపీటీసీ సభ్యులు గుత్తుల శ్రీను గారు 4 రోడ్లు బాగాలేదు మేడం గారు అని చెప్పగానే వెను వెంటనే స్పందించి 4 రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. 8 లక్షల రూపాయలు చొప్పున 4 రోడ్లు సుంకరపాలెంకి ఇవ్వడం జరుగుతుంది. రానున్న 5 సంవత్సరాలు కూడా మన ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి గ్రామానికి అన్ని విధాలుగా మేలు చేస్తామని ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ కూడా మరొకసారి నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
మండల ప్రజా పరిషత్ లో యాక్చువల్గా ఇంతకు ముందు చేసినటువంటి మండల పరిషత్ అధ్యక్షులు కానీ లేకపోతే వేరే వాళ్ళు కానీ 5 సంవత్సరాల్లో కేవలం 2 లక్షలు 3 లక్షలు తప్పించి ఇవ్వడం ఎక్కడ కూడా జరగలేదు ఏ ఎంపీటీసీ గారికి. కానీ ఈ దఫా దేవుని దయ వల్ల, మనకి నరేంద్ర మోడీ గారి దయ వల్ల ఇక్కడ మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ వీళ్ళ యొక్క దయ వల్ల ఏంటంటే మనకి 15th finance నిధులు మరి ఎక్కువ రావడం, దాంతో మేము కూడా అది చేసేటువంటి అవకాశం మాకు దక్కడంతో ఈరోజు సుమారుగా ప్రతి ఎంపీటీసీ పరిధిలో మనకి 24 ఎంపీటీసీ పరిధిలో ఉన్నాయి. ఎంపీటీసీలు అన్ని పరిధుల్లో మేము ఇంచుమించు 4 లక్షల నుంచి 6 లక్షల దాకా ఇవ్వడం ఇప్పుడు వరకు జరుగుతూ ఉంది. 4 లక్షల నుంచి 6 లక్షల వరకే ఈ 2-3 సంవత్సరాల్లో. సో ఫస్ట్ టైం ఇక్కడ సుంకరపాలెంలో మీ అందరి నాయకులు మా ఎంపీటీసీ గారి యొక్క కోరిక మేరకు ఇక్కడ 4 రోడ్లు 8 లక్షలు ఇవ్వడం ఫస్ట్ టైం జరుగుతుంది. మిగతా.